హైడ్రా ఇప్పుడు ఈ పేరు వింటే చాలా మంది హడలిపోతున్నారు. హైడ్రా బుల్డోజర్స్ ఎప్పుడు తమ కట్టడాలు కూల్చేస్తాయో అని టెన్షన్ పడుతున్నారు. హైడ్రాతో ప్రభుత్వం పొలిటికల్ గేమ్ ఆడుతోందని విపక్షాలు విమర్శిస్తూ ఉంటే ఎన్ని ఒత్తిళ్లున్నా తగ్గేదేలే అని తేల్చేశారు సీఎం రేవంత్.
తెలంగాణలో ఇప్పుడు ఎవరి నోట విన్నా హైడ్రా గురించిన చర్చే. ఇప్పటికే అనేక అక్రమ కట్టడాలు హైడ్రా కూల్చేసినప్పటికీ సినీ నటుడు నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ కూల్చిన తరువాత హైడ్రా సెంటర్ ఆఫ్ డిస్కషన్ గా మారిపోయింది. హైడ్రా నెక్స్ట్ టార్గెట్ ఏంటి, తరువాత ఎవరి కట్టడాల్ని హైడ్రా బుల్డోజర్స్ కూల్చబోతున్నాయి అనే దానిపై అందరిలోనూ ఆసక్తి నెలకొంది. ఎన్నో అక్రమ నిర్మాణాల్ని హైడ్రా టార్గెట్ చేస్తున్నప్పటికీ లిస్ట్లో నెక్స్ట్ ఎవరు అన్నదానిపైనే ఉత్కంఠ కొనసాగుతోంది. హైడ్రా కూల్చివేతలపై B J P M P Etela Rajender fire అయ్యారు. హైడ్రా పేరుతో సామాన్యులు, మధ్యతరగతి ప్రజల్ని భయపెడుతున్నారంటూ ఆరోపించారు. సీఎం రేవంత్ రెడ్డి ప్రజలకు నిద్ర లేకుండా చేస్తున్నారని విమర్శించారు. నాలుగు రోజుల హీరో అన్నట్లు రేవంత్ హైడ్రామా చేస్తున్నారని, గతంలో అయ్యప్ప సొసైటీలో కూల్చివేతల విషయంలో కూడా ఇలాగే చేశారని గుర్తు చేశారు.
సామాన్య ప్రజల్ని వేధించే భయభ్రాంతులకు గురి చేసేటువంటి పద్ధతులలో మీరు ఆలోచన చేస్తుందా రేవంత్ రెడ్డి అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఇవాళ నువ్వేదో అనుకుంటున్నావు ఏదో స్వచ్ఛమైన నీతివంతమైన స్టబ్బన్గా ఉండే ఆఫీసర్ అని చెప్పి, ఏ కలెక్టర్లు పర్మిషన్ ఇచ్చిండ్రు, ఏ జిహెచ్ఎంసీ పర్మిషన్ ఇచ్చింది, ఏ ఉడా పర్మిషన్ ఇచ్చింది, ఏ ఆఫీసర్ దాన్ని రిజిస్ట్రేషన్ చేసిండ్రు, ఇవన్నీ ఇవన్నీ ఒక్క ఏళ్ళు చూపించే ప్రయత్నం చేస్తే నాలుగేళ్ళు నీకు చూపిస్తాన విషయం నువ్వు మర్చిపోకు. ఆనాడు కూడా టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన నాడు అయ్యప్ప సొసైటీలో గిట్నే ఇల్లు కూల్చేసే ప్రయత్నం చేసిండ్రు, నాలుగు రోజులకే తూకం ముడిచిండ్రు. ఆ తదుపరి ఏం చేసిండ్రో ఆనాటి హైదరాబాద్ ప్రజానికానికి తెలుసు.
హైడ్రా కూల్చివేతలపై ప్రభుత్వాన్ని ప్రశ్నించారు ఎంఐఎం చీఫ్ అసదుద్దీన్ ఓవైసీ. కొన్ని ప్రభుత్వ భవనాలు ఎఫ్టీఎల్లో కట్టారని, వాటిని కూడా కూల్చేస్తారా అంటూ ప్రశ్నించారు. నెక్లెస్ రోడ్ కూడా ఎఫ్టీఎల్ పరిధిలో ఉందన్నారు. జీహెచ్ఎంసీ కార్యాలయం దగ్గర నీటి కుంట ఉండేదని, మరి దాని పరిస్థితి ఏంటంటూ నిలదీశారు.
वहां पर जहां पर जीएचएमसी का ऑफिस है वहां पर एक वाटरफॉल था, मैं देखा सो हूं। नेकलेस रोड एफटीएल पर है, तोड़ो उसको आप। नेकलेस रोड एफटीएल पे है बोल रहा हूं मैं आपको, तोड़ते आप उसको, तोड़ना चाहिए ना भाई, कौन रोक रहा आपको? एफटीएल है। सीसीएमबी का, गवर्नमेंट ऑफ इंडिया का ऑफिस है हिमायत सागर के पास, बना लिया आप, गवर्नमेंट ऑफ इंडिया का है।
तो ये हमारा ऑब्जेक्शन इस बात पर है।
ఎవరి కమెంట్ ఎలా ఉన్నా చెరువులు కబ్జా చేసిన వారిని మాత్రం వదిలేది లేదని మరోసారి తేల్చేశారు సీఎం రేవంత్. ఎంత ఒత్తిడి ఉన్నా సరే వెనక్కి తగ్గేదే లేదన్నారు. కబ్జాదారుల చెర నుంచి చెరువులు రక్షిస్తామన్నారు. చెరువులు కబ్జా చేసేవారి భరతం పడతామన్నారు. చెరువుల్లో శ్రీమంతులు ఫామ్ హౌజ్లు నిర్మించుకున్నారని, ఫామ్ హౌజ్ల డ్రైనేజీ కాలువలను తెచ్చి గండిపేటలో కలిపారని ఆరోపించారు.
హైడ్రా అనే ఒక సంస్థను ఏర్పాటు చేసి, తెలియకుంటేనే ప్రజాప్రతినిధులం కొన్ని మన దినచర్యల్లో భాగంగా కొన్ని తప్పిదాలు చేస్తుంటాం. తప్పులు తెలవకుంటేనే కొన్ని తప్పులు జరిగిపోతుంటాయి. మరి ఆ ఖాతాను సవరించుకోవడానికి, ఆ బ్యాలెన్స్ షీట్ను సవరించుకోవడానికి తెలిసి కొన్ని మంచి పనులు చేయాలని నేను ప్రగాఢంగా విశ్వసిస్తున్నా, నమ్ముతున్నా. ఆ తెలిసి చెయ్యాలనుకుంటున్న మంచి పనులో భాగము ఈ చెరువులను చెరబట్టిన వాళ్ళ నుంచి విముక్తి కలిగించాలన్న ఏకైక లక్ష్యంతోనే ఈరోజు చెరువులను ఆక్రమించుకున్న వాళ్ళను ఎవరిని వదలకుండా ఉక్కు పాదంతో అణిచివేయాలన్న ఆలోచన, అందులో నిర్మాణాలను ఏ ఒత్తిడి వచ్చినా వెనక్కి తగ్గకుండా తొలగించాలన్న ఆలోచనతోనే ఈరోజు ఈ చెరువులలో ఉన్న అక్రమ కట్టడాలను కూలగొడుతున్నాము.
ఇప్పటి వరకు తాము కూల్చేసిన నిర్మాణాలపై హైడ్రా ప్రభుత్వానికి నివేదిక సమర్పించింది. పద్దెనిమిది ప్రాంతాల్లో ఇప్పటి వరకు కూల్చివేతలు జరిపినట్లుగా తెలిపింది. నలభై మూడు పాయింట్ తొమ్మిది నాలుగు ఎకరాల ఆక్రమిత భూమి స్వాధీనం చేసుకున్నట్టు వెల్లడించింది. నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్, ప్రొ కబడ్డీ యజమాని అనుపమకు చెందిన భవనాన్ని కూల్చివేసినట్లుగా వివరించింది. కావేరీ సీడ్స్ యజమాని భాస్కర్‌రావు, మంథని బీజేపీ నేత సునీల్‌రెడ్డి, Bahadurpura M L A Mohammed Mubeen, M I M M L C Mohammed Mirza, Nandagiri హిల్స్లో ఎమ్మెల్యే దానం నాగేందర్ మద్దతుదారుడు, చింతల్లో బీఆర్ఎస్ నేత రత్నాకరం సాయిరాజు, కాంగ్రెస్ నేత పల్లంరాజు సోదరుడికి చెందిన నిర్మాణాల్ని కూల్చివేసినట్లుగా తెలిపింది. అయితే ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి మరొక లెక్క అన్నట్టు ఇక ముందు హైడ్రా ఎవరి ఆక్రమణలపై గురిపెడుతుందన్న దానిపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది.